హాయ్ అందరికీ, ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యలు బీరకాయ కూర ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. బీరకాయ రొయ్యల కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్ అంతే. దీనికోసం నేను పచ్చి రొయ్యలు తీసుకున్నాను. ఈ పచ్చి రొయ్యలు ఒక కేజీ వరకు ఉంటాయి. పచ్చి రొయ్యల్లో కొంచెం ఉప్పు వేసుకొని, కొంచెం పసుపు వేసుకొని, ఒక త్రీ స్పూన్స్ అలా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. కొందరు డైరెక్ట్గా కర్రీలోనే వేసేసుకుంటారు. అలా వేస్తే అంత బాగా ఉడకవు, కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తాయి. ఇలా ముందు బాయిల్ చేసుకోవడం వల్ల రొయ్యలు మంచిగా ఉడికి ఉప్పు కారం ఉప్పు పసుపు అన్నీ బాగా పడతాయి. సో ఇలా ముందుగా ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉడికిపోయాక తర్వాత మళ్ళీ మనం కర్రీ సపరేట్గా చేసుకోవాలి. ఇలా మంచిగా ఉడికిచ్చేసుకొని తీసి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఫోర్ స్పూన్స్ అలా ఆయిల్ వేసుకోండి. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లోనే కొంచెం ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపట అన్నాక దాంట్లోనే కొంచెం ఆనియన్ వేసుకోండి తిరగమాతలాగా. మీరు కరివేపాకు కావాల్సింటే కరివేపాకు వేసుకోండి, వేయకుండానే బాగుంటుంది కర్రీ. సో తర్వాత దీంట్లోనే చిన్న చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ వేసుకోండి. ఇవి నేను ఒక మీడియం సైజు ఒక మూడు బీరకాయలు తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని అవన్నీ వేసుకున్నాను. అవన్నీ వేసుకున్నాక బాగా కలిపెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోండి. తర్వాత ఇలా వాటర్ రిలీజ్ అవుతాయి బీరకాయ నుంచి. తర్వాత దీంట్లోనే కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని, అల్లం పేస్ట్ వేగిపోయాక దాంట్లోనే తగినంత ఉప్పు, పసుపు, కారం వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా. కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను ఒక టూ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. వేసుకొని బాగా కలిపెట్టేసుకొని తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. బీరకాయ నుంచి వాటర్ వస్తాయి, అయినా ఒక హాఫ్ గ్లాస్ వేసుకోండి. వేసుకొని మంచిగా ఉడికించుకోండి. మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించుకొని బీరకాయలో వాటర్ అంతా వెళ్ళి బాగా ఇంకిపోయి బాగా బీరకాయ ఉడికే వరకు ఉంచుకోవాలి. బాగా దగ్గర పడి ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయాక తర్వాత దాంట్లోనే కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ధనియాల పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇంకేం మసాలా అవసరం లేదు, ధనియాల పొడి ఒకటి యాడ్ చేసుకోండి. ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకొని దాంట్లోనే మనం ముందుగా ఉడికించుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలు కూడా యాడ్ చేసుకోండి. రొయ్యలు యాడ్ చేసేసుకొని బాగా కలిపెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. రొయ్యలకి ఆ ఉప్పు కారం అంతా పట్టాలి. సో అలా పట్టే వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా ఉడికించుకోండి. ఆయిల్ బాగా సపరేట్ అయ్యి పైకి ఆయిల్ వచ్చేస్తుంది. అంతవరకు ఉడికించుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండి బీరకాయ పచ్చి రొయ్యల కూర రెడీ అయిపోయింది. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.